హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి బీరకాయ మటన్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. బీరకాయ మటన్ కర్రీకి కావలసిన పదార్థాలు చూద్దాము. బీరకాయ అండి, మటను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఆయిలు, కొత్తిమీర, కరివేపాకు. బీరకాయ మటన్ కర్రీ కావాల్సిన ఐటెం చూసారు కదా. ముందుగా మనం బీరకాయల్ని తొక్క తీసుకొని ముక్కలు కోసుకొని వంటలు మొదలు పెట్టేసుకుందాం. ఇదిగోండి, ముందుగా మనం ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత మూకుడు వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా బీరకాయ ముక్కల్ని చక్కగా నూనెలో వేయించుకోవాలి. చక్కగా నూనెలో వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేయించుకొని మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత ఇదే మూకుట్లో మనం కొంచెం ఆయిల్, స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకుని మటన్ని నూనెలో వేయించుకుందాం. దీన్ని కూడా చక్కగా నూనెలో పచ్చి వాసన పోయేంత వరకు ఈ మటన్ని చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి, చక్కగా నూనెలో మటన్ మగ్గింది. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి.
తర్వాత మనం మటన్ వండుకోవటానికి ఒక బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్, తగినంత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని చక్కగా వేగనివ్వాలి. దీంట్లో మనం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని చక్కగా మనం దోరగా వేయించుకోవాలి. బంగారం కలర్ వచ్చేంత వరకు చక్కగా నూనెలో మనం వేయించుకోవాలి ఉల్లిపాయ పచ్చిమిర్చిని. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎంతవరకు వేగినాయి చూసుకుందాం. వేగినాయండి, చక్కగా దోరగా వేగినాయి. ఏమాత్రం వేగాలి. ఇప్పుడు మనం ముందుగా నూనెలో చక్కగా ఫ్రై చేసుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా మనం కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి, తగినంత కారం. ఇది కూడా చక్కగా ఇట్లా కలుపుకోవాలి. కారం కూడా వేగిన తర్వాత మనం అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్, ముక్క మునిగేంత వరకు.
తర్వాత కరివేపాకు రెబ్బలు 2. ఇప్పుడు తగినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. మటన్లో ఉప్పు ఎక్కువ పట్టదు. తర్వాత గరం మసాలా. మనం ఒక 5-6 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందామండి. ఉడికించుకోవాలి. మటను ఎంతవరకు ఉడికి రెడీ అయిందో చూసుకుందామండి. చక్కగా ఉడికిందండి మటన్ మాత్రం ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా బీరకాయను నూనెలో మగ్గబెట్టుకున్నాం కదండి, ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎక్కువసేపు మనం మగ్గ పెట్టుకోకూడదండి, ఎందుకంటే నూనెలో ఆల్రెడీ బీరకాయ ముక్కలు మగ్గినాయి. చక్కగా ఈ రకంగా వేసుకోవాలి బీరకాయ ముక్కల్ని ముందుగా నూనెలో మగ్గ పెట్టుకొని. ఈ బీరకాయ ముక్కల నూనెలో వేయటం వల్ల చక్కగా పచ్చివాసన పోయి మనకు కూర కూడా తొందరగా అవుతుందండి. ఎందుకంటే మటన్తో పాటు వేసామంటే ఆ బీరకాయ ముక్కలు చితికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఈ రకంగా నూనెలో మగ్గ పెట్టుకొని లాస్ట్ ఫైనల్ అలా వేసి చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఏంటంటే బీరకాయ ముక్కలు ఎక్కువగా మగ్గకుండా ముందుగా మగ్గ పెట్టుకున్నాం కాబట్టి ఫైనల్ వేసి తీసేయటమే. ఇప్పుడు మనం ఫైనల్లో కొత్తిమీర. చూసారా, బీరకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మటన్ చలవా, బీరకాయ చలవా వేడివేడి అన్నంలో వడ్డించుకుని తింటే అమోఘంగా కమ్మగా ఉంటుందండి. చూసారుగా బీరకాయ మటన్ కర్రీ ఎంతో టేస్టీగా తయారైందండి.
చూసారా, బీరకాయ మటన్ కర్రీ రెడీ అయిపోయింది.